లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
Hello all, welcome to Cube TV. This is Doctor Nandini from Care and Cure Homeo Clinics. So ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే చాలామంది పేషెంట్స్ నా దగ్గరకు వచ్చే వాళ్ళలో యంగ్ అడల్ట్స్ అంటే అబ్బాయిలు ఎవరైతే ఉంటారో, లైక్ వర్కౌట్స్ చేసే వాళ్ళు కావచ్చు, లేదంటే ఒబేస్డ్గా ఉండి వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు కావచ్చు, ఈవెన్ అమ్మాయిలు కూడా చాలామంది ఏంటంటే డైట్ గురించి రకరకాల డౌట్స్ తోటి మా దగ్గరికి రావడం జరుగుతుందండి. సో అందులో మెయిన్గా వాళ్ళు అడిగేది ఏంటంటే, మేడం వెయిట్ తగ్గాలి అంటే లీన్గా ఉండాలి, ఫిట్గా కనిపించాలి అంటే ఓన్లీ ప్రోటీన్ తీసుకుంటే సరిపోతుందా అని చెప్పి చాలామంది క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉంటారు. ఎంతోమంది లోపల కామన్గా ఉంటుంది ఈ డౌట్. సో ఇవాళ అసలు ఈ ప్రోటీన్ అంటే ఏంటి, ఇప్పుడు ఈ హై ప్రోటీన్ డైట్స్ కావచ్చు, లేదా లో ప్రోటీన్ తీసుకోవడం ద్వారా వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి, అసలు ఒక రైట్ ఫార్మ్ ఆఫ్ ఇంటేక్ ఏంటి ప్రోటీన్ అనేది మనం ఇవాళ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఇదేంటంటే కొంచెం డెప్త్ టాపిక్ అనమాట. మనం క్యాజువల్గా మెడికల్ లాంగ్వేజ్ లోపల చెప్తే చాలామందికి అర్థం కాకపోవచ్చు. సో సింప్లిఫైగా అంటే అందరికీ అర్థమయ్యేలాగా మనం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో ప్రోటీన్ అనేది ఏంటంటే ప్రైమరీ అంటే మన బాడీకి ఎసెన్షియల్గా అవసరమైన ఒక పదార్థం అని చెప్పి అంటూ ఉంటాము. ఇది ప్రైమరీ అనే వర్డ్ నుంచి డెరివేట్ చేశారు ఈ ప్రోటీన్ అనేదాన్ని. ఇదేంటంటే ముఖ్యంగా మన బాడీ లోపల గ్రోత్కి, రిపేర్కి చాలా అవసరం ఈ ప్రోటీన్ అనేది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ డైలీ లైఫ్ లోపల ఈ ప్రోటీన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా అని చెప్పి ఓన్లీ ప్రోటీనే తీసుకుంటాము లేకపోతే అస్సలు ప్రోటీన్ తీసుకోము అంటే మాత్రం అలా వర్కౌట్ అవ్వదు మనకి. సో ఈ ప్రోటీన్ అనేది ఏంటంటే ఒక ప్రాపర్ ఫార్మాట్ లోపల తీసుకుంటే మాత్రమే దాని బెనిఫిట్స్ అనేవి మన బాడీకి అందడానికి అవకాశం ఉంటుంది. సో మెయిన్గా ఈ ప్రోటీన్ లోపల ఏంటంటే 20 అమైనో యాసిడ్స్ ఉంటాయి మనకు మెయిన్గా. అంటే మనం ఇప్పుడు ప్రోటీన్ తిన్న తర్వాత అది బాడీ లోపల బ్రేక్ డౌన్ అయ్యి ఈ అమైనో యాసిడ్స్ కింద డెరివేట్ అవుతుంది. బిల్డింగ్ బ్లాక్స్ అంటాం మనం అందుకే. సో ఇవేంటంటే బాడీ లోపల అన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్స్ జరగడానికి ఈ అమైనో యాసిడ్స్ అనేవి కారణమవుతాయి. సో మనం తీసుకునే ప్రోటీన్ బాడీ లోపలికి వెళ్ళిన తర్వాత బ్రేక్ డౌన్ అవుతుంది. బ్రేక్ డౌన్ అయ్యి అప్పుడు ఎనర్జీ కింద మన బాడీ దాన్ని యూటిలైజ్ చేసుకుంటుంది. సో ఇది ఎందులో ఎక్కువగా ఉంటుంది ఈ ప్రోటీన్ అనేది మనం తీసుకుంటే, ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చేసి యానిమల్ ప్రోటీన్, ఇంకొకటి ప్లాంట్ ప్రోటీన్. సో యానిమల్ ప్రోటీన్లో కనుక తీసుకుంటే ఫిష్ అనేది హైయెస్ట్ మార్క్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ కావచ్చు, రెడ్ మీట్ కావచ్చు, ఎగ్.
ప్లాంట్ లోపల వచ్చేసి మనం తీసుకుంటే బీన్స్ కావచ్చు, బఠానీ, రాజ్మా, చోలే, ఇలా మనకి చాలా రకాల ఐటమ్స్ లోపల ఈ సోయా కావచ్చు, వీటి లోపల మనకి ప్రోటీన్ అనేది మంచిగా లభిస్తుంది అని చెప్పొచ్చు. సో ఇక్కడ వచ్చేసరికి వచ్చే ఇంకొక మెయిన్ డౌట్ చాలామంది అడిగేది ఏంటంటే యానిమల్ ప్రోటీన్ మంచిదా, ప్లాంట్ ప్రోటీన్ మంచిదా అని అడుగుతూ ఉంటారండి. సో యానిమల్ ప్రోటీన్లో మనం తీసుకున్నట్టు అయితే చికెన్ కావచ్చు, రెడ్ మీట్, మటన్ కావచ్చు, ఇవన్నీ ఈ రెండు ముఖ్యంగా చికెన్, రెడ్ మీట్ వల్ల ఏంటంటే అది బాడీ డైజెస్ట్ చేసుకోవడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది మనకి. ఒకవేళ మనం దాన్ని ప్రాపర్గా చూ చేసి నమిలి తినకపోతే ఏంటంటే ఎక్కువ పర్సంటేజ్ ఫ్యాట్ కింద కన్వర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే ప్లాంట్ ప్రోటీన్ అనుకోండి, మనకి చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ చాలా plant proteins especially rajma and chole లోపల ఒక్క ప్రోటీనే కాకుండా ఫైబర్ అండ్ కార్బ్ కూడా ఉంటుంది. సో ఇవేంటంటే చాలా ఈజీగా డైజెస్ట్ అవ్వడమే కాకుండా మన బాడీకి కావాల్సిన ఆ హోల్ బ్యాలెన్స్డ్ మీల్ని మనకి ఇవి సప్లై చేస్తాయి అన్నమాట. అదే యానిమల్ ప్రోటీన్లో కనుక తీసుకున్నట్టు అయితే ఫిష్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనకి ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి ముఖ్యంగా. కాబట్టి ఈ rather than chicken or mutton కంటే కూడా ఫిష్ చూస్ చేసుకోవడం చాలా మంచిదండి. దానివల్ల మనకి ఎన్నో న్యూట్రియంట్స్ అనేవి బాడీకి అందడానికి అవకాశం ఉంటుంది. దాన్ని మనం వెజ్లో సప్లిమెంట్ చేయాలి అంటే అవిసె గింజల లోపల మనకి ఎక్కువ మటుకు ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ప్రోటీన్ ముఖ్యంగా ఏంటంటే మన బాడీని బిల్డ్ చేయాలి, రిపేర్ చేయాలి, రీజనరేషన్ కావచ్చు, గ్రోత్కి కావచ్చు, మనకి ప్రోటీన్ అనేది చాలా మటుకు అవసరం అవుతుందండి. సో ఇప్పుడు ఈ హై ప్రోటీన్ డైట్స్ లోపల ఒకేసారి ఎక్కువ మోతాదులో కనుక వాళ్ళు ప్రోటీన్ తీసుకున్నట్టయితే ఇదేమి మనకి నెక్స్ట్కి యూజ్ అవ్వదు. అంటే ఇప్పుడు ఒకేసారి ఎక్కువ ప్రోటీన్ ఉన్నా అంటే ఇప్పుడు ఓన్లీ చికెన్ బ్రెస్ట్ తినేస్తుంటారు చాలామంది, లేదా ఓన్లీ ఎగ్ వైట్స్ తింటుంటారు, ఒక 20 ఎగ్ వైట్స్, ఒక 15 ఎగ్ వైట్స్ తింటుంటారు పర్ డే. అలా తీసుకోవడం ద్వారా వాళ్ళకి ఎలాంటి ఉపయోగం ఉండదండి. ఎందుకు అంటే అందులో కొంతవరకు బాడీ ఎంతైతే యూజ్ చేసుకోవాలో అంత యూజ్ చేసుకొని మిగిలిందంతా కూడా ఫ్యాట్ కిందనే కన్వర్ట్ అవుతుంది. దాన్ని మనము డిమినేషన్ అనే ఒక ప్రాసెస్ అంటాం అనమాట. సో ఎక్స్ట్రా ఉన్న ప్రోటీన్ కూడా ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది మనకి, అది వెళ్ళి లివర్ లోపల స్టోర్ అయిపోతుంది ఆ ఫ్యాట్ అనేది. కాబట్టి ఏంటంటే అలా ఎక్కువ ఎక్కువ ప్రోటీన్ తీసుకోవడం అంటే ఇప్పుడు ఒక 12 ఎగ్ వైట్లోకి 20 ఎగ్ వైట్లు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదండి. అండ్ చాలా మందికి ఉండే ఒక పెద్ద మిత్ ఏంటంటే ఎగ్ వైట్ మాత్రమే ప్రోటీను, ఎల్లో మాత్రం ఫ్యాట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎగ్ లోపల వైట్, ఎల్లో రెండు కలిపితేనే అది ఒక ఫుల్ ప్రోటీన్ కింద పనిచేస్తుందండి. సో ఎప్పుడైతే ప్రోటీన్ తీసుకోవాలి, ఎగ్ తినాలి అనుకునే వాళ్ళు ఎగ్ని యాజ్ ఎ హోల్గా తీసుకోవాలి, అంతేగాని వైట్ సపరేట్గా లేకపోతే ఎల్లో సపరేట్గా తీసుకోవడం వల్ల ఎలాంటి యూజ్ అనేది వాళ్ళకు ఉండకపోవచ్చు. కాకపోతే ఈ హై ప్రోటీన్ డైట్స్ లోపల కొంతవరకు ఇనీషియల్గా కొంతమంది weight loss అవుతారండి. అంటే ఓన్లీ ఎగ్ వైట్స్ తీసుకోవడము, చికెన్ బ్రెస్ట్ తీసుకోవడం వల్ల ఏంటంటే కొంతవరకు weight loss అవుతారు. ఎందుకు అంటే బాడీ ఎనర్జీకి ఆల్రెడీ ఉన్న గ్లైకోజన్ నుంచి ఈ గ్లైకోజన్ని గ్లూకోజ్ కింద మార్చి యూటిలైజ్ చేసుకుంటుంది. కాబట్టి కొంతవరకు వాటర్ అనేది బాడీ లోపల నుంచి దిగిపోతుంది. కాబట్టి ఈ హై ప్రోటీన్ డైట్స్ లోపల కొన్ని రోజుల వరకు వెయిట్ అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే అదంత హెల్దీ వే కాదండి, మళ్ళీ కూడా పెరగడానికి కూడా అంతే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా కూడా protein plus carb plus fat మూడు కరెక్ట్గా తీసుకోవాలి. సో అలా అయితేనే మనకి ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది బాడీకి అందడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒక కంక్లూజన్ డ్రా చేయాలి అంటే మన ఇండియన్ కుకింగ్ అనేది the best అండి. అంటే మనం ఇప్పుడు ఒక బౌల్ ఆఫ్ రైస్ కార్బ్ లాగా పనిచేస్తుంది, లేదా పుల్కా కావచ్చు, లేకపోతే చపాతీ కావచ్చు, జొన్న రొట్టె కావచ్చు, సజ్జ రొట్టె కావచ్చు, ఏదో ఒక కార్బ్ మనం తీసుకొని ప్రోటీన్ కింద మనం ఏంటంటే ఒక బీన్స్ కర్రీ కావచ్చు, లేదా పప్పు అండి. పప్పు లోపల చాలా మంచిగా అమైనో యాసిడ్స్ ఉంటాయి. సో దాల్ అనేది ఎప్పుడైనా కూడా ఎవ్రీడే ప్రోటీన్ కింద చాలా బాగా పనిచేస్తుంది. సో మనం దాల్ లోపల డైలీ ఏదో ఒక ఆకుకూర కావచ్చు, కూరగాయ కావచ్చు, అంటే ఇప్పుడు సొరకాయ, బీరకాయ కావచ్చు, లేదా పాలకూర, మెంతి కూర, బచ్చల కూర, సీజనల్గా దొరికే ఏ ఆకుకూరైనా మనం అందులో కాంబినేషన్ తీసుకొని మనం లాస్ట్లో తడకా వేస్తామండి. కొంచెం ఆయిల్ కానీ లేదా గీ బెస్ట్ అండి. గీతో కనుక మనం కొంచెం తడకా వేయడం ద్వారా అందులో మళ్ళీ మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు అన్నీ వేసి తీసుకుంటాం కాబట్టి మనకు ఒక ఫుల్ మీల్ అనేది ప్రాపర్గా అంటే పోషకాహారం అనేది మన బాడీకి అందుతుంది. కాబట్టి ఏంటంటే ఎలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయకుండా మన ఓల్డ్ ఇండియన్ కుకింగ్ మెథడ్స్ లోపల మనం డైలీ కనుక ఆహారం తీసుకున్నట్టు అయితే చాలా మటుకు మన హెల్త్ కంప్లైంట్స్ అనేవి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అండ్ మెయిన్గా డైలీ పప్పు లేదా దాల్ తీసుకోవడం ద్వారా ఏంటంటే ఇమ్యూనిటీ అనేది బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైతే చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళ లోపల ఇమ్యూనిటీ తక్కువగా ఉంది అనుకుంటే మటుకు డైలీ ఏదో ఒక ఆకుకూరతోటి వాళ్ళు పప్పు తీసుకోవడం ద్వారా సఫిషియెంట్గా ప్రోటీన్ అందడానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజ్ చేసే వాళ్ళండి. కొంతమంది చాలా విగరస్గా ఎక్సర్సైజ్ చేస్తుంటారు. వాళ్ళు ప్రోటీన్ తీసుకోకపోయినా వాళ్ళకి మళ్ళీ నష్టమే. ఎందుకంటే డైలీ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళ లోపల కొంతవరకు జాయింట్స్ కావచ్చు, బాడీ కావచ్చు, వేర్ అండ్ టేర్ అనేది జరుగుతూ ఉంటుంది కొంతవరకు. కాబట్టి ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తారో డైలీ వాళ్ళు, అంటే కొంచెం విగరస్గా జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు ఏంటంటే ఎక్స్పర్ట్ అడ్వైజ్ లోపల వాళ్ళు ఖచ్చితంగా కొంచెం ఎక్స్ట్రా ప్రోటీన్ అనేది తీసుకోవాల్సిన అవసరం అనేది వాళ్ళకు ఉంటుందండి. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే డైట్ మీరు ఫాలో చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన ఎక్స్పర్ట్ని మీరు కన్సల్ట్ అయ్యి ఆ విధంగా మాత్రమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది ప్రోటీన్ గురించి ఇన్ జనరల్గా ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామండి. నెక్స్ట్ దీని గురించి ఇంకొంచెం డీటెయిల్గా ఫర్దర్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thank you.